Hi అండి, how are you all? ఎలా ఉన్నారు అందరూ? సో
welcome to మా కుటుంబ కథా చిత్రం.
కరెక్ట్. ఇప్పుడు మేము ఇంకా వినాయక చవితి కదా రేపు, సో వినాయక చవితి షాపింగ్ చేద్దాము. సో Toronto లో వినాయక చవితి కానీ ఏదైనా పండుగలు వచ్చినప్పుడు షాపింగ్ ఎలా చేస్తాము అన్నది ఈ వీడియో. ఓకేనా? మాతో పాటు వచ్చేసేయండి.
అవి కావాలా?
బాగుంది.
అవేమి మనకు వద్దులే.
ఇదిగోండి ఇక్కడ మనం తర్వాత వాయిస్ ఓవర్ ఇచ్చుకుందామా? ఇది కావాలా?
వద్దులేనా? సింపుల్గా విగ్రహం
ఇది కావాలా?
తీసుకుందామా? ఒకటి తీసుకో.
$4.
చూడండి.
దొరికినది మన కొండలో సెటప్ ఎలా చేస్తాం అదొకటి.
తీసుకుంటావా ఒకటి?
వద్దులే
పైనుంచి.
బాగానే ఉంది.
కదా. అయితే ఇవి చూస్తావా? దీనికి ఏదో మాలలాగా కూడా ఉంది కదా.
కానీ నాకు ఇదే నచ్చింది,
ఇది నచ్చింది.
ఎందుకంటే అది నాకు ఎందుకో కొంచెం దంతాలు తేడా ఉన్నాయి.
కళ్ళు కూడా ఇలానే బాగుంది ఇది.
సో ఇట్లా ఉన్నాయండి. ఇప్పుడు ఇది ఉంది కదా, ఈ చిన్నది ఇది ఉంది, ఈ సైజు $20 అంట.
పర్లేదు, ఏమవుతుందా?
అండ్ అవి $25. ఇవి ఆల్మోస్ట్ $40 ఉంది. ఇంకా ఇవి ఇంకా ఎక్కువ ఉంది. చూద్దామా?
ఇది కూడా ఇదే కలర్. ఇదేదో టోపీ బాగుంది కదా, క్యూట్ గా.
బాగుంది. మేము ఇది తీసుకుందాం అని ఫిక్స్ అయిపోయాం. ఇదైతే మనకి $20కి వస్తుంది.
ఆగు నాన్న వస్తున్నా.
ఇది $40. ఇవి ఇంకా ఎక్కువ ఉన్నాయి. ఇది ఆల్మోస్ట్ ఇక్కడ 28 అని ఉంది ఏంటో మరి, కానీ అదేంటో కాదు, వేరే రేట్లు.
తెలీదు దేనికి దేనికి రాసిందో ఇంకా అదే ఇంకా.
సో అట్లా ఇక్కడ డెకరేటివ్ ఐటమ్స్ ఉన్నాయి.
అమ్మా వస్తున్నాను నాన్న, ఒక్క నిమిషం. ఇది ఇగో
తీసుకో, ఏమైనా వస్త్రాలు ఎట్లాగో తీసుకో.
చిన్న తీసుకున్నావు $2.
మీరు ఏం తీసుకుంటున్నారు?
ఇదిగో ఇదిగో ఇది తీసుకో.
దాంట్లోనే ఇది కూడా ఉంది.
ఇదా?
అంతే.
అది కిందన వేసుకునేదే నాన్న.
ఇది కింద వేసుకునేది కావాలిగా మనకి
అవునా?
వేయడానికి. ఏదో ఒకటి తీసుకో, పనికొస్తుంది అది. అది రీయూజబుల్ చేసుకోవచ్చు కదా అది.
Hi guys, so welcome to our channel కుటుంబ కథా చిత్రం. సో ఈరోజు మాకు గణపతి చవితి చూస్తారా? నేను ఎలా రెడీ చేస్తాను? మనం గణేషుడు రెడీ అయితే చేసా. ఇందులో కొంచెం మా అమ్మ ఇంకా నాన్న కూడా నాకు హెల్ప్ చేశాడు.
చూసాడా? ఎవడాడు?
చేశాడు.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
నేను పొద్దున వాళ్ళకి చెప్పాను.
యాక్చువల్గా మేము నిన్న వినాయక చవితి ఇది షాపింగ్ నుంచి స్టార్ట్ చేద్దాము వ్లాగ్ అనుకున్నాము. కొంచెం స్టార్ట్ చేసాము, కాకపోతే చాలా రష్ ఉండింది అండ్ మా వల్ల అవ్వలేదు రికార్డింగ్కి దానికి. సో బట్ మేము కొన్న వినాయకుడిని అది చూపెట్టాము కదా. ఆ తర్వాత ఇప్పుడే అదిగోండి అన్నీ రెడీ చేసాము. ఇంక ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాము పూజ. సో ఇప్పుడు మనము పూజ స్టార్ట్ చేసేద్దాము. ఫస్ట్ పూర్వాంగం చేసుకుందాం. ఓం ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాం గతోపి వా యా స్మరేత్ పుండరీకాక్ష సబాహ్యభ్యంతరః శుచిః. పుండరీకాక్ష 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 య నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఆచమ్య. ఓం కేశవాయ స్వాహ. ఓం దీపస్త్వం బ్రహ్మరూపోసి జ్యోతిషాం ప్రభురవ్యయః సౌభాగ్యం దేహి పుత్రాంశ్చ సర్వాన్ కామాంశ్చ దేహి మే. భో దీప దేవీ రూపస్త్వం కర్మ సాక్షి హ్యవిఘ్నకృత యావత్ పూజాం ఆభరణం సమర్పయామి. ఆభరణార్థం అక్షతాన్ సమర్పయామి. ధూపోయం ప్రతిగృహ్యతాం. ఓం మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే. ధ్యాయేత్ గజాననం దేవం సప్తకాంచనసన్నిభం చతుర్భుజం మహాకాయం సర్వాభరణభూషితం. ఓం శ్రీ సిద్ధివినాయక స్వామినే నమః. ధ్యాయామి. అవిస్తువాగుం స్వస్తనోభిः విషేమ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దదాతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం కపిలాయ నమః. కరవీరపత్రం సమర్పయామి. ఓం విష్ణుస్తుతాయ నమః. విష్ణుక్రాంతపత్రం సమర్పయామి. ఓం ఏకదంతాయ నమః. దాడిమీపత్రం సమర్పయామి. ఓం అమలాయ నమః. ఆమలకీపత్రం సమర్పయామి. ఓం మహతే నమః. మరువకపత్రం సమర్పయామి. ఓం సింధూరాయ నమః. సింధూరారపత్రం సమర్పయామి. నమః. ఓం కలికల్మషనాశనాయ నమః. ఓం స్థూలకంఠాయ నమః. ఓం స్వయంకర్త్రే నమః. ఓం సామఘోషప్రియాయ నమః. ఓం పరాయ నమః. ఓం స్థూలతుండాయ నమః. ఓం అగ్రణ్యాయ నమః. ఓం భుజాయ నమః. ఓం వాగీశాయ నమః. ఓం సిద్ధివినాయకాయ నమః. ఓం దూర్వా బిల్వప్రియాయ నమః. ఓం కాంతాయ నమః. ఓం పాపహరిణే నమః. ఓం సమాహితాయ నమః. ఓం ఆశ్రితాశ్రీకరాయ నమః. ఓం సౌమ్యాయ నమః. ఓం భక్తవాంఛితాదాయకాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం అచ్యుతాచ్యుతాయ నమః. ఓం శ్రీ సిద్ధివినాయక స్వామినే నమః. దీపం దర్శయామి. నైవేద్యం. సో ఇప్పుడు వరకు మంచిగా పూజ అయిపోయింది. ఇప్పుడు నైవేద్యం రెడీ చేస్తుంది. నైవేద్యం తీసుకొచ్చిన తర్వాత నైవేద్యం పెట్టేసి, తాంబూలం పెట్టేసి, నీరాజనం చేసేసి, మంత్రపుష్పం చదివేస్తే ఇంకా మన వినాయక వ్రత కల్పం అయిపోయినట్టే. తర్వాత కథ ఉంటుంది, కథ కూడా చదువుకుంటే ఇంకా శుభం. హృదయకి కథ బాగా తెలుసు కదా, వినాయకుడి కథ నువ్వు చూస్తుంటావు టీవీలో. పార్వతీదేవి వినాయకుడికి స్నానం చేస్తూ వినాయకుడిని తయారు చేసి ప్రాణం పోస్తుంది. తర్వాత శివుడు కట్టుకుంటాడు.
తెలుసు కదా నీకు స్టోరీ? అదే కథ ఉంటుంది ఇప్పుడు మనం కథ అవుతుంది. అది వినాయక చవితి కథ. ఇవాళ ఒక శాపం ఉంటుంది. ఎవరికి? చంద్రుడికి. ఇవాళ మనము చంద్రుని చూడకూడదు. ఎందుకు?
ఎందుకంటే చంద్రుడు గణేశుని నవ్వారు, అందుకే.
చంద్రుడు గణేశుడి మీద నవ్వారు కాబట్టి ఆయనకి శాపం ఇచ్చింది కదా, అందుకని చూడకూడదు.
గణేష్ వచ్చాడు.
గణేష్ కాదు, పార్వతీదేవి వస్తుంది. నా కొడుకుని చూసి నవ్వుతావా, హేళన చేస్తావా నువ్వు అని చెప్పేసి పార్వతీదేవికి కోపం వచ్చేసి అలా చేస్తుంది అన్నమాట. శాపం పోవాలంటే ఏం చేయాలి?
గణేష్ వచ్చాడు.
దానికి ఒక మార్గం కూడా చెప్పారు. ఏమని చెప్పారు? పొరపాటున చంద్రుడిని చూస్తే ఆ దోషం పోవాలంటే ఈ కథ విని అక్షతలు నెత్తి మీద వేసుకుంటే స్పెషల్ పీసెస్ చాక్లెట్స్. తాంబూలం సమర్పయామి. తాంబూల చూర్ణానంతరం ఆచమనీయం సమర్పయామి. నీరాజనం మయా దత్తం గృహాన వరదో భవ. ఓం శ్రీ సిద్ధివినాయక స్వామినే నమః. నీరాజనం సమర్పయామి. నీరాజనాన.
ఓం శ్రీ సిద్ధి వినాయక స్వామినే నమః. చామరేర్వీజయామి. విఘ్నేశ్వరుని కథ ప్రారంభం. ముందు నైమిషారణ్యమున సత్రయాగము చేయు శౌనకాది మహర్షులు సో అలా అయింది మా వినాయకుడి పూజ. ఏమో మరి మీరు ఎంజాయ్ చేశారని మేము అనుకుంటున్నాం. మీరు కూడా చక్కగా పూజ చేసుకున్నారని మేము అనుకుంటున్నాం. ఈ వీడియో ఇంతటితో ఆపేస్తాను. యాక్చువల్గా మేము ఒక రకంగా చేద్దాం అనుకున్నాం, కానీ కుదరలేదు ఫర్ what ever reasons.
ఇంకొకటి
ఏదో మేము చేసుకున్న పూజ కొంచెం పెట్టేసి ఈ చిన్న వ్లాగ్ ముగించేద్దాం. ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నావా?
నేను చెప్పాలి, లైక్
అందరికీ హ్యాపీ
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
and like, share, subscribe to కుటుంబ కథా చిత్రం.
మా కుటుంబ కథా చిత్రం.
బాయ్.
See you all.
bye.